మొత్తం ఎల్ టైప్ సెక్షన్ సోఫా ఉంది, విత్ కాఫీ టేబుల్ ఉంది, డివైడర్ ఉంది. దీనిలో ఇంకా 2 పూఫేస్ అంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనం అలా యాడ్ చేయవచ్చు. వెరైటీస్ చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇది కాకుండా మీకు రెగ్యులర్ సోఫాలో కూడా ఒక బెస్ట్ ఆఫర్ తీసుకొచ్చినాను, 3+1+1. ఇది 3 సీటర్ ప్లస్ 1, ఇంకొక సింగిల్ చైర్ వచ్చేస్తుంది. Total 5 seater.
Okay.
దీని ప్రైస్ ఓన్లీ 39,999. 40,000లో ఎంటైర్ సెట్ ఇచ్చేస్తాం, 3+1+1. ఈవెన్ ఇది కూడా గ్రే కలర్ది, ఇంకా కార్నర్ కూడా మీరు చూడొచ్చు, అది కూడా సేమ్ 39,999, 40,000లో. ఇది కాకుండా ఇప్పుడు మీరు చూడొచ్చు చాలా హ్యూజ్ వెరైటీ ఉంది.
Okay.
అన్ని ప్రోడక్ట్స్ మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేం, చాలా లెంత్ అయిపోతుంది. దాని గురించి ఓన్లీ షార్ట్ షార్ట్ చూపిస్తున్నాను. ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ రిక్లైనర్ సోఫా సెట్ ఉంది. దీనిలో కూడా మీకు లాంజర్ కావాలంటే లాంజర్, కార్నర్ అంటే కార్నర్, ఎలా అంటే అలా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు, 3+2+ కాఫీ టేబుల్ ఉంది. మీకు ఇలా లాంటివి కూడా ప్యాకేజెస్ కావాలంటే the best ప్రైస్లో ఆన్ ఆర్డర్ పైన కూడా చేయించుకోవచ్చు. Thank you.